ప్రియమైన శ్రోతలారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలోని 14వ శ్లోకాన్ని అధ్యయనం చెయ్యబోతున్నాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. GitaMakarandam వ్యాఖ్యా సహిత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. శ్లోకం 14. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః.
హరి ఓం. కురుక్షేత్ర మహాసంగ్రామంలోని ఒకే ఒక్క శ్లోకం రాబోయే యుద్ధ ఫలితాన్ని ఎలా ముందే సూచించిందో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. భగవద్గీత మొదటి అధ్యాయంలోని 14వ శ్లోకంలో దాగి ఉన్న ఆ గూఢార్థాన్ని, ఆ దివ్య సంకేతాన్ని పరిశీలిద్దాం.
కిందటి శ్లోకంలో మనం చూసాం, కౌరవ సేనాపతి అయిన భీష్ముడు తన శంఖారావంతో యుద్ధాన్ని ప్రకటించాడు. ఆ ధ్వని కురుక్షేత్రమంతా దద్దరిల్లింది. మరి దానికి సమాధానంగా పాండవ శిబిరం నుంచి ఏం వినిపించింది? వాళ్లు నిశ్శబ్దంగా ఉండిపోయారా, లేక వారి ప్రతిస్పందన ఎలా ఉంది?
అవును, కౌరవపక్షాన పితామహ భీష్ముడు సింహనాదంలా తన శంఖాన్ని పూరించి యుద్ధానికి తెరలేపాడు. దీంతో అందరి దృష్టి పాండవుల వైపు మళ్ళింది. మరి ధర్మపక్షం నుండి ఎలాంటి జవాబు రాబోతోంది? సరే, ఇప్పుడు ఆ కీలకమైన శ్లోకాన్ని ఒక్కసారి మననం చేసుకుందాం. ఈ శ్లోకంలోని ప్రతి పదం వెనుక ఎంతో గంభీరమైన అర్థం దాగి ఉంది. ఇది కేవలం ఒక వర్ణన కాదు, రాబోయే ధర్మ విజయానికి ఇది ఒక దివ్యమైన నాంది.
అంటే పైకి కనిపించే అర్థమేమిటంటే, ఆ తర్వాత తెల్లని గుర్రాలు పూంచిన గొప్ప రథమీద ఉన్న శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ తమ దివ్యమైన శంఖాలను గట్టిగా ఊదారు.
ఇది బాహ్యార్థం. కాని అసలు విషయం ఇక్కడే ఉంది. ఈ వర్ణనలో ఉన్న ప్రతీది, అంటే ఆ గుర్రాలు, ఆ రథం, వాటి వెనుక ఒక గొప్ప అంతరార్థం దాగి ఉంది. అదేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ప్రస్తావన వస్తున్నది ఇక్కడే, ఈ శ్లోకంతోనే. ఆయన ప్రవేశం కూడా చూడండి, ఏదో మామూలు సారథిలా జరగలేదు. ఒక దివ్యమైన రథం, దానికో అద్భుతమైన వర్ణన. ఇంతకీ ఏంటా రథం ప్రత్యేకత?
ముందుగా ఆ రథానికి కట్టిన గుర్రాల్ని చూడండి. శ్వేత హయములు అంటే తెల్లని గుర్రాలు. ఆ తెలుపు రంగు సత్వగుణానికి, స్వచ్ఛతకు, ధర్మానికి సంకేతం. అంటేనే అర్థమవుతోంది కదా విజయం ఎవరి పక్షాన ఉందో. ఇక ఆ రథం సంగతికొస్తే అది మామూలు రథం కాదు. ఖాండవ దహన సమయంలో సాక్షాత్తు అగ్నిదేవుడు ప్రసాదించిన వరమది. దానికి పూంచిన అశ్వాలు కూడా గంధర్వరాజైన చిత్రరథుడిచ్చినవి. భూమి, ఆకాశం అనే తేడా లేకుండా అవి ఎక్కడైనా సంచరించగలవు.
రథం, గుర్రాలే ఇంత దివ్యంగా ఉంటే మరి అందులో ఉన్నవాళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? వాళ్ళు సామాన్యులు కాదు, సాక్షాత్తు నరనారాయణులవతారాలు. అసలు యుద్ధ ఫలితాన్ని శాసించబోయేది వారే.
ఇక్కడే గీతలోని అసలైన వేదాంతం దాగి ఉంది. చూడండి, ఆ రథంలో ఉన్నది ఇద్దరు, శ్రీకృష్ణుడు, అర్జునుడు. ఇందులో కృష్ణుడు పరమాత్మకు ప్రతీకైతే అర్జునుడు జీవాత్మకు, అంటే మనందరికీ ప్రతీక. మరి ఆ రథమే మన ఈ శరీరం. ఎంత అద్భుతమైన పోలిక కదా! అంటే మన ఈ శరీరమనే రథంలో జీవాత్మ అయిన మనతో పాటు పరమాత్మ కూడా ఎప్పుడూ తోడుగా ఉంటాడనే గొప్ప సత్యాన్ని ఈ శ్లోకం మనకు చెప్తోంది. శ్లోకంలో పాండవః అని వాడారు. పాండవుల ఐదుగురు కదా, ఎవరి గురించి చెబుతున్నట్టు అని సందేహం రావచ్చు. కాని గీతలోనే భగవానులు పాండవానాం ధనంజయః అన్నారు. అంటే పాండవులలో నేను అర్జునుడిని అని. కాబట్టి ఇక్కడ పాండవ అంటే పాండవులలో శ్రేష్ఠుడైన అర్జునుడు అని అర్థం తీసుకోవాలి.
ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఉందిక్కడ. పాండవ పక్షాన ముందు శంఖం ఊదింది ఎవరు? అర్జునుడా? కాదు, శ్రీకృష్ణుడు. అంతేకాదు, సంజయుడు ఇక్కడ కృష్ణుడిని ఓ ప్రత్యేకమైన పేరుతో పిలిచాడు. అదే మాధవః. ఆ ఒక్క పేర్లోనే మొత్తం యుద్ధ ఫలితం దాగి ఉంది. ఇలాగంటారా?
మాధవః ఈ పదంలో మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త, అంటే మాధవుడు అంటే లక్ష్మీపతి, సర్వసంపదలకు అధిపతి. సంజయుడు ఈ పదాన్ని ఎందుకు వాడాడంటే ధృతరాష్ట్రుడికి పరోక్షంగా ఒక హెచ్చరిక పంపుతున్నాడు. ఓ రాజా, ఇప్పటిదాకా రాజ్యలక్ష్మి మీ వైపుంది, కానీక ఆమె కౌరవులను వదిలి తన భర్త అయిన మాధవుడి దగ్గరికి, అంటే ధర్మపక్షం వైపుకి వచ్చేస్తోంది అని. కృష్ణుడు శంఖం పూరించడమంటే ఆ రాజ్యలక్ష్మిని తను స్వీకరిస్తున్నారని ప్రకటించడమే.
గమనించండి, కౌరవ పక్షాన వాళ్ల సేనాపతి అయిన భీష్ముడు ముందుగా శంఖమూదాడు. కాని పాండవ పక్షాన వాళ్ల సేనాపతి అయిన ధృష్టద్యుమ్నుడు ఊదలేదు. కేవలం సారథి స్థానంలో ఉన్న శ్రీకృష్ణుడు ఊదాడు. దీని అర్థమేంటి? పాండవ సేనకు అసలైన నాయకుడు, ఆ యుద్ధాన్ని నడిపించే సూత్రధారి ఆ మాధవుడేనని స్పష్టంగా చెబుతోంది. మిగిలిన వాళ్లంతా కేవలం నిమిత్తమాత్రులే.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ అంశాలన్నిటినీ కలిపి ఒక్కసారి ఆలోచిస్తే ఈ శ్లోకం యొక్క అసలు సారాంశం మనకు బోధపడుతుంది. ఇది కేవలం యుద్ధం మొదలైందని చెప్పే వర్ణన కాదు, అంతకు మించి ఇదొక దివ్యమైన ప్రకటన. ఒక్కసారి ఆలోచించండి. సత్వగుణానికి ప్రతీకలైన తెల్లని గుర్రాలు, అగ్నిదేవుడిచ్చిన దివ్యరథం, అందులో ఆసీనులైన సాక్షాత్తు జీవాత్మా పరమాత్మలు, వీటన్నిటికీ మించి స్వయంగా లక్ష్మీపతి అయిన మాధవుడు పూరించిన శంఖం, ఇవన్నీ కలిపి ఏం చెబుతున్నాయి? ఇవి పాండవ పక్షానున్న ధర్మానికి, వారి అనివార్యమైన విజయానికి యుద్ధం మొదలవక ముందే చేసిన ఒక గంభీరమైన ప్రకటన ఇది.
కాబట్టి చివరగా మనల్ని మనం వేసుకోవలసిన ప్రశ్న ఒకటుంది. ఈ వర్ణనంతా ధృతరాష్ట్రుడికి చెబుతున్న సంజయుడు కేవలం అక్కడ ఏం జరిగిందో ఉన్నదున్నట్టు చెబుతున్నాడా, లేక తను వాడిన ప్రతీ పదం ద్వారా యుద్ధం మొదలవకముందే అంతిమ విజేత ఎవరో తేల్చి చెప్పి ఒక రకంగా ధృతరాష్ట్రుణ్ణి హెచ్చరిస్తున్నాడా? ఒక్కసారి ఆలోచించండి.